గుర్తించాలనేది ఎప్పటి నుంచి మనం గుర్తించాలి? సున్నా నెలల నుంచే వాడు చేసే యాక్టివిటీ వాటిని బట్టి మనము చేస్తూ ఉండాలి. అదే చెప్పింటారు మీకు, నేను డెప్త్కి వెళ్తే సబ్జెక్ట్ లేట్ అవుతుంది. లైట్ వేస్తే కళ్ళు తిరిగి చూస్తున్నాడా లేదా, సౌండ్ చేస్తే సౌండ్ సైడ్ వస్తున్నాడా లేదా, ఈ చిన్న చిన్నవన్నీ మీకు ఆల్రెడీ చెప్పేసింటారు. సో వాటి ద్వారా అన్నమాట. నెక్స్ట్ ఈసీసీ పాఠ్యాంశాలు మరియు బోధనా విధానాలపై ప్రాథమిక అవగాహనతో అంగన్వాడీ కార్యకర్తల సామర్థ్యాలను అభివృద్ధి చేయడం. చివరి మైలులో అధిక నాణ్యత ఆట ఆధారిత ఈసీసీని అందించడానికి వారికి అనుమతించడం. ఇదే అమ్మా ఇప్పుడు మనం చెప్పుకున్నాం, మీ యొక్క సామర్థ్యాలను వెలుగు తీసేదానికే దీనికి ఈ ట్రైనింగ్లు అనేటివి ఇస్తున్నాం. అలాగే ఈసీసీ ఆట ఆధారిత ప్లే బేస్డ్ ఏ విధంగా పిల్లలకు ఆటలతోనే విద్యను అందించాలి అనే దానిపైన మీకు ట్రైన్ చేసి వాళ్ళకి ఇప్పించడానికి ఇదంతా కూడా కార్యక్రమం. నెక్స్ట్ అంగన్వాడీ వర్కర్లు అభివృద్ధి. ఈ మోటార్లు తెలుసు కదా, ఫైవ్ డొమైన్స్ మనము: శారీరక మరియు మోటార్ అభిజ్ఞ, సామాజిక, భావోద్వేగ, నైతిక, సాంస్కృతిక ఆర్ కళాత్మక.